Vagdevi harmonium lessons వీక్షకులకు, భజన భక్తులకు అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రాకమచర్ల కీర్తన శ్రీ రఘునందన రారా ఆశ్రిత సముదయ మందార ఆహ్వాన కీర్తన చాలా బాగుంటుంది. అయితే ఈ కీర్తన నాలుగున్నర శృతిలోనే చాలా బాగుంది. సా దాటి పైకి వెళ్ళదు కాబట్టి నాలుగున్నర శృతిలోనే మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం, చాలా మంచిగా ఉంటుంది. ఆరోహణ అవరోహణ చూద్దాం ఒకసారి. నాలుగున్నర శృతి అంటే ఇక్కడ నుండి ఒకటి, ఒకటిన్నర, రెండు, రెండున్నర, మూడు, నాలుగు, నాలుగున్నర శృతి. ఇది ఇక్కడ నుంచి సా ఆరోహణ అవరోహణ చూద్దాం ఒకసారి. సారి గా మా ప ద ని సా సా ని ద ప మ గ రి సా. ఇది ఆరోహణ అవరోహణ. కాఫీ రాగం, కరహరప్రియ రాగం అంటారు మన కర్ణాటక సంగీతంలో. హిందుస్థానీలో కాఫీ రాగం అంటారు. అయితే మధ్యలో ఒక మీకు గా ఒకటి ఒక లైన్లో చేంజ్ అవుతుంది, అది మిశ్రమం అనుకోండి, అందానికి పెట్టింది అనుకోండి మామూలుగా అట్లా. ఒకవేళ ఏదన్నా రాగం పేరు ఇది వేరు ఉందని తెలిస్తే కూడా మీరు ఆ రాగాన్ని రాసుకోండి. నా అనుభవంతో నేను రాస్తున్నాను. ఇది కొంచెం భీమ్ ప్లాస్ లాగా కూడా అనిపిస్తుంది, కాకపోతే ఆ ఆరోహణ అవరోహణను బట్టి నేను ఇది భీమ్ ప్లాస్ కాదని అనుకొని మీకు కాఫీ రాగంగా పరిచయం చేస్తున్నాను. ఆరోహణ అవరోహణ అయింది కాబట్టి ముందు స్వరమాలిక చూద్దాం. ని స రి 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 ప మ గ రి సా, ని స రి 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 ప మ గ రి సా, సా ప ప ప ప ని ద ప గ మ ప మ గ రి స ని, ప ప ప ప ని ద ప గ మ ప మ గ రి స ని, ని స రి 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 ప మ గ రి స సా స స స స ని ద ప మ ప ద ని ద ప మ గ రి స ని స రి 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 ప మ గ రి స. పాట పాడదాం ఒకసారి ఇది. శ్రీ రఘునందన రారా ఆశ్రిత సముదయ మందారా, శ్రీ రఘునందన రారా చరణాలు చూద్దాం. ఇది రెండు వరుసలే ఉంటుంది, పూర్తి పాట వస్తుంది. పల్లవి చరణం అనేది ఏం లేదు. మీకు ఐదు లైన్లు ఉంటే ఐదు వరుసలు పూర్తిగా మళ్ళీ ప్రారంభమవుతాయి. ప ప ప మ ప గ మ ప ని ద ని ద ప ప ప ప మ ప గ మ ప ని ద ని ద ప కారణ జగద్రూపకార శ్రీ కారణ జగద్రూపకార శ్రీ గ గ గ గ మ ప మ గ రి సా గ గ గ గ మ ప మ గ రి సా కాంతమానస విహార. ఈ ఒక్క వరుసలో ఇది ఇది రెండోగా వస్తుంది. అందం కోసం తీసుకున్నది. గ గ గ గ మ ప మ గ రి సా కాంతమానస విహార శ్రీ రఘునందన రారా నిన్నే నమ్ముకయున్నా నా నేరములెన్నకు రన్నా నిన్నే నమ్ముకయున్నా. ప్రతిసారి పైనుంచి అనొచ్చు, అనకపోవచ్చు, మీ ఇష్టం. నా నేరములెన్న కూరన్నా నిన్నే నమ్ముకయున్నా. నేను పాడే వినిపిస్తా. కన్న తండ్రి వనుకున్నా శ్రీ కన్న తండ్రి వనుకున్నా నను గావవే వర సుప్రసన్న శ్రీ రఘునందన రారా ఆశ్రిత సముదాయ మందారా శ్రీ రఘునందన రారా ఆశ్రిత సముదాయ మందారా శ్రీ రఘునందన రారా. నిన్ను జోడక నేను పా ఓ వనజేక్షణ చిద్రూప నిన్ను జోడక నేను పా ఓ వనజేక్షణ చిద్రూప నిన్ను చూడక నేను పా. మనమున లేశము సైపా, మనమున లేశము సైపా, నను మన్నించరయదు భూపా, నను మన్నించరయదు భూపా. శ్రీ రఘునందన రారా ఆశ్రిత సముదయ మందారా, శ్రీ రఘునందన రారా ఆశ్రిత సముదయ మందారా, శ్రీ రఘునందన రారా. చివరిది రాకమచల్ర నివాస దీన రాజకోటి సంకాశ, రాకమచల్ర నివాస దీన రాజకోటి సంకాశ, రాకమచల్ర నివాస. ప్రాకట భవ్య విలాస, ప్రాకట భవ్య విలాస, పరిపాలిత వెంకటదాస, పరిపాలిత వెంకటదాస, శ్రీ రఘునందన రారా ఆశ్రిత సముదయ మందారా, శ్రీ రఘునందన రారా ఆశ్రిత సముదయ మందారా, శ్రీ రఘునందన రారా. ఇదే విధంగా చాలా పాటలు రాకంచర్లలో మీరు వింటుంటే వింటుంటే తెలుస్తుంటుంది. ఇదే విధంగా అన్ని చాలా పాటలు ఉన్నాయి. మీకు ఈ లైన్లు అనేటివి మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ అవుతుంటాయి. అంటే ఈ ఇందులో వచ్చిన ఒక రెండు లైన్లు వేరే పాటల వేరే పాటలు వచ్చినాయి దీంట్లో, ఇట్లా రిపీటెడ్ అయితే కొద్దిపాటి మీరు ప్రతిదీ మనం ఎవరో చూపిస్తే నేర్చుకోకుండా మీరు కూడా ప్రయత్నం చేసిరంటే తప్పకుండా నా ప్రమేయం లేకుండా మీరు వాయించగలిగే శక్తి మీకు వస్తుంది. తప్పకుండా కొంచెం వెతకడం, మనం ఏ పని చేస్తే ఆ పనిలో మనము అనుభవాన్ని సాధిస్తాం కాబట్టి మీరు కూడా ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు కూడా హార్మోనియంలో ఉండే పన్నెండు స్వరాలు కదా, తప్పకుండా దొరుకుతుంది. ప్రతి రాగానికి ఏడు స్వరాలే ఉంటాయి కాబట్టి ఆ స్వరము పైకి కిందికి ఎట్లా పోతుంది అనే విషయాన్ని మీరు గమనించండి, స్వర సాధన చేయండి.
తప్పకుండా మీరు వీడియో చూసే నేర్చుకోవాలనే స్థితి నుంచి మీరంతా మీరే వాయించే స్థితి వస్తుంది. అలాగే ప్రతి నెల ఇరవై రూపాయలు మీకు ఈ వీడియోలు ఉపయోగపడితే పంపించే ప్రయత్నం చేయండి. అందరూ ఆర్థికంగా సాయం చేస్తున్న అందరికీ ఆ శారదామూర్తి గురుమూర్తి ఆశీర్వాదాలు వర్షింపజేయాలని కోరుకుంటూ వారికి అన్ని పనుల్లో అభివృద్ధి కలగాలని కోరుకుంటూ ధన్యవాదాలు. నమస్కారం.